మనము చేసే త్యాగం వల్లనే దైవానుగ్రహం మనల్ని ఆశీర్వదిస్తారండి. అది ఎలాగో ఒకసారి తెలుసుకుందామా? భగవంతుడికి అన్నీ త్యాగం చేయాలి అని చెప్తూ ఉంటాం కదా, అన్నీ కృష్ణార్పణ బుద్ధితోనే చేయాలి అని. అది త్యాగం చేయటమే అర్పించటం అంటాము. త్యాగం చేయటం ఏంటి అని అంటే, ఏ వస్తువైనా ఏదైనా సరే, అది సుఖం కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏదైనా సరే, ఏదొచ్చినా నాకు వద్దు, నాకు వద్దు అని వదిలేయటమే త్యాగం చేయటం అండి. మనకు ఎవరన్నా ఏదన్నా కోరుకున్నారనుకోండి, మన మనకి చాలా ఇష్టమైన వస్తువు అది, అయినా వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి తీసుకో, నాకు దీని మీద భ్రమ లేదు, ఇష్టము లేదు, మనస్సు లేదు, కోరిక లేదు, ఆలోచన లేదు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసేయటమే త్యాగం అండి. ఏది త్యాగం వల్లనే, ఇటువంటి త్యాగాల వలన దేని మీద ప్రేమ లేదు కదండి. బ్రే దేని మీద ప్రేమ లేనప్పుడు భగవంతుడు భగవంతుడు కూడా దేని మీద ప్రేమ ఉండదండి. దేని మీద ద్వేషం ఉండదు, దేని మీద కోరిక ఉండదు. అందుకనే భగవంతుడయ్యాడు. అంటే ఏంటి, మనం త్యాగం వల్ల భగవంతుడి గుణాలు మనకి అబ్బినయ్యి అని అర్థం. అది ఎట్లాగో చిన్న ఉదాహరణతో తెలుసుకుందామండి. ఒకరోజండి నిండు సభలో ఆ ద్రౌపదిని పరాభవించటానికి దుర్యోధనుడు దుర్యోధనుడు దుశ్శాసనులు పూనుకున్నారు. అది మనందరికీ తెలుసు కదా. ఆమె కృష్ణ కృష్ణ అని వేడుకుంది. ప్రార్థించగానే కృష్ణుడు ఏం చేశాడు, ఆ ప్రార్థన విని ఆమెను ఆ తా అతను ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటా వచ్చి బట్టలు తను అవమానపడకుండా తన మానాన్ని కాపాడాలి. అవును కదా, కృష్ణ కృష్ణ అని పిలవంగానే వెంటనే రాలేదండి. ఈమె ఏమన్నా ఒక మంచి కర్మ ఏమన్నా చేసిందా, ఈమెకి ఈ ఈ వస్త్రాలు ఇవ్వటానికి అర్హురాలేనా, ఇవి తీసుకోవటానికి అర్హురాలేనా అని ఒకసారి ఆలోచించాడండి. అతనికి ఒక సంఘటన స్ఫురించింది. ఒక రోజండి భోగి పండగ జరుగుతూ ఉంటే ద్రౌపది, సత్యభామ, రుక్మిణి మొదలగు వారందరూ కూడా అక్కడికి వచ్చి ఆ దానిని చూస్తూ ఉన్నారండి, పరిష్టిస్తూ పరివేష్టిస్తూ ఉంటారు. కృష్ణుడు లేదు చెరుకు గడని కోస్తూ ఉంటాడండి. కోసే ప్రయత్నంలో అతనికి బ్రొటన వేలు తెగుతుందండి. అప్పుడు ఆ రక్తం బాగా కారుతూ ఉంటుంది. దానికి రుక్మిణీదేవి కానీ సత్యభామలు కానీ దాసి వాళ్ళందరినీ కూడా కృష్ణుడికి రక్తం కారుతుంది, ఆ క్లాత్ తీసిరండి, ఇది తీసిరండి, అది తీసిరండి అని చెప్పేసి అక్కడ ఉన్న చెలికెత్తలందరికీ తలా ఓ పని టప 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 చెప్పేస్తుంటారు. అయ్యో అయ్యో కృష్ణుడికి రక్తం కారుతుంది, మీరేంటి ఇలా నించుంటారు, వెళ్ళి పసుపు తీసిరండి, క్లాత్ తీసిరండి, ఆ పొడి తీసిరండి అని చెప్పేసి హడావిడి పెట్టేస్తారు. కానీ ద్రౌపది మాత్రం తన చీర కొంగును చించి కృష్ణుడి చేతికి చుట్టేస్తుందండి. అది గుర్తుకొస్తుందండి కృష్ణుడికి. కృష్ణునికి అది గుర్తుకు రాగానే ద్రౌపది చేసిన త్యాగం గుర్తొచ్చిందండి. ద్రౌపది చేసిన సహాయం గుర్తొచ్చింది. ఎమ్మటే అది అక్షయ పాత్రగా తయారైపోయింది. ఎమ్మటే ఆ కృష్ణుడికి అక్షయ ఆ వలువల్ని అంటే చీరలు, క్లాత్స్ కదండి, అవి ఇవ్వటానికి ఎమ్మటి పూనుకున్నాడండి. అలాగే మనము చేసే కర్మని బట్టి భగవంతుడు మనకి ఫలాన్ని అందిస్తూ ఉంటాడు. ఇది మొత్తం కూడా త్యాగం వల్లనే జరుగుతుందండి. మనం భగవంతుడు నాకేమిచ్చాడు, నేను భగవంతుడికి ఏమి ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అది చాలా తప్పు. ఇవన్నీ భగవంతుడు ఇచ్చినవే. అది మన బుద్ధి, త్యాగ బుద్ధితోటి మళ్ళీ భగవంతుడికే అర్పిస్తూ ఉండాలి. ఆ చూడండి, ఒక ముసలావిడ ఉందండి. ఆ ముసలావిడ పని చేసుకుంటూ చిమ్ముకుంటూ ప్రతిదీ ప్రతిదీ కృష్ణార్పణం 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 అని అంటూ ఉంటుంది. ఓ రోజు నారదుడు అటుగా వెళుతూ ఆమె కసువు చిమ్మి ఆ కసువు అటు పోస్తూ కృష్ణార్పణం అంటుంది. ఎమ్మటి ఆ ముసలావిడ దగ్గర వచ్చి, ఏ నీకు బుద్ధుందా, కృష్ణుడికి చెత్తనిస్తావా అని అంటాడు. అంటే అది కూడా ఏం మౌనంగా ఉంటుంది. ఆ అది కూడా కృష్ణార్పణం అంటుంది. ఏంటి ప్రతిదానికి కృష్ణార్పణం అంటావని చంపకేసి ఒక్కటి కొడతాడండి. కృష్ణార్పణం అంటుంది. మళ్ళీ ఇంకో చంపకేసి కొడతాడండి, కృష్ణార్పణం అంటుంది. ఎప్పుడు ఇట్లాంటి పనులు చెయ్యకు, కృష్ణుడికి చెత్తని ఇవ్వకు అని చెప్పేసి వెళ్ళిపోతాడండి వైకుంఠానికి. వెళ్ళిపోతే అక్కడ కృష్ణుడు చెంపలు ఎర్రగా వాసి ఉంటాయి. కృష్ణ కృష్ణ, ఒక భూలోకంలో ఏం జరిగిందో తెలుసా, ఒక ముసలావిడి చెత్త పారేస్తూ కృష్ణార్పణం అంది అని అని కృష్ణుడు వైపు చూస్తాడు. బుగ్గలు ఎర్రగా కందిపోయి ఉంటాయి. అదేంటి కృష్ణ బుగ్గలు అలా కందిపోయి ఉన్నాయంటేను, అంటే నువ్వు కొట్టావు కదయ్యా, కొట్టి నువ్వే అడుగుతావేంటి, నిన్ను కాదు కదా నేను కొట్టింది అని అంటాడు. కొట్టింది నన్ను కాకపోయినా ఆమె ప్రతిదీ నాకే అర్పించింది కదా, ప్రేమతో ఇచ్చేటప్పుడు నేను ఎలా కాదంటానయ్యా, అది ఏదైనా నేను స్వీకరిస్తాను. ఆమె ప్రతిదీ కృష్ణ అర్పణ బుద్ధితో చాలా ప్రేమగా ఇస్తుంది, ప్రేమగా ఇచ్చింది ఏదైనా నేను తీసుకుంటాను కదా అని చెప్తాడు. అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. అంతే కదా, భగవంతుడికి ప్రేమ ముఖ్యం, భక్తి ముఖ్యం, అన్నీ భగవంతుడికి ఇచ్చినవి భగవంతుడికే అర్పించేది త్యాగం కదా. అది త్యాగం వల్లనే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి కలుగుతోంది. హరి ఓం.